చాలా అర్థమయ్యేలా చెప్తున్నావు మాట. మన్నా సంఘానికి వస్తే పరలోకానికి వెళ్ళరు. ఆ మాట సరిగ్గా అర్థం చేసుకోండి. కొంతమంది పెద్ద పెద్ద సంఘాలు ఎందుకు ఎంచుకుంటారంటే బయట చెప్పుకుంటాక బాగుంటుంది. ఏ చర్చికి వెళ్తున్నావు అంటే మన్నా, అమ్మో మన్నా చర్చా, చాలా పెద్ద చర్చికి వెళ్తున్నారండి, జ్యోతిరాజు గారి చర్చా, జ్యోతిరాజు గారి చర్చి, మన్నా చర్చి, ఇంకో డినామినేషను, ఇంకో పేరు, ఇంకో పెద్ద పెద్ద పలుకుబడి ఉన్న పేర్లు, పలుకుబడి ఉన్న సంఘాలకు వెళ్ళిపోతే మనం నిత్య జీవానికి వెళ్ళిపోతాం అన్నది తప్పు. నువ్వు ఏ సంఘానికి వెళ్ళినా వాక్యానుసారమైన జీవితం లేకపోతే, నువ్వు ఏ సంఘానికి వెళ్ళినా వాక్యాన్ని గుండెల్లో చేర్చుకోకపోతే, ఏ సంఘానికి వెళ్ళినా దైవ చిత్తానుసారంగా బ్రతకకపోతే, నీ యొక్క జీవితంలో వాక్య ప్రభావము చేత నువ్వు నడవకపోతే, ఉపదేశానుసారంగా జీవించకపోతే, ఉపదేశాన్ని ముందు పెట్టుకోకపోతే నీకు నెమ్మది ఉండదు, నెమ్మది ఉండదు. మన్నా చర్చి నెమ్మది ఇవ్వదు, దేవుని వాక్యము నెమ్మదిస్తుంది నీకు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఏ బే ఇక్కడ ఎక్కడా కుదరట్లేదండి, హైదరాబాద్లో పెద్ద సంఘాలు ఉంటే అక్కడికి వెళ్ళిపోతాను. వెళ్ళిపో. వాక్యము లేకుండా నువ్వెన్ని పెద్ద సంఘాలకి వెళ్ళినా నీకు నెమ్మది రానే రాదు. వాక్యానుసారమైన వ్యక్తివై ఉండాలి, వాక్యముతో బ్రతికే వ్యక్తివై ఉండాలి, వాక్యానికి విలువనిచ్చే వ్యక్తివై ఉండాలి, వాక్య ప్రకారం జీవించే వ్యక్తివై ఉండాలి. ఎంతమంది చేతుల్లో బైబిల్ ఉన్నాయో ఇలా పైకెత్తి చూపించండి. ఎంతమంది చేతుల్లో బైబిల్ ఉన్నాయో పైకెత్తి చూపించండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆదివారం గుడికి రోడ్డు మీద ఒక సాక్షిగా కనపడాలంటే దైవ గ్రంథం చేతిలో ఉండాలి. ఆమేన్ చెప్పండి. నేను ఒక క్రైస్తవుణ్ణి, ఈరోజు మందిరానికి వెళ్తున్నాను, వాక్యాన్ని చేత పట్టుకుని రావాలి. మీలో ఎవరికైనా బైబిళ్ళు లేకపోతే, కొనలేని పరిస్థితులు ఉంటే నన్ను కలవండి, ఉచితంగా బైబిల్ ఇస్తాను మీకు. బైబిల్ని మోయగలిగినప్పుడు నువ్వు మొయ్యి, నువ్వు బైబిల్ని మొయ్యలేనప్పుడు బైబిల్ నిన్ను మోస్తది అన్నాడు ఒక దైవజనుడు. దేవుని వాక్యం చేత కడగబడాలి. నువ్వు చెడుతనాన్ని కడిగేసుకోవాలి, అసహ్యమైన జీవితాన్ని కడిగేసుకోవాలి, అపవిత్రమైన జీవితాన్ని కడిగేసుకోవాలి. నాతో సహా మరలా చెప్తున్నా, మీకు ఒక్కరికే కాదు, మాకు వర్తిస్తుంది. మేము కూడా కడుక్కోవాలి, మేము కూడా కడుక్కోవాలి. వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం. అటు మిమ్మల్ని నరుకుతూ ఉంటుంది, ఇటు మమ్మల్ని నరుకుతూ ఉంటుంది. నేను పెద్ద పాస్టర్ గారి బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చానండి. ఇవన్నీ మాకు తెలుసు, బోల్డంత మంది చెప్తుంటే అన్నాం, ఏం కుదరవు పప్పులు ఉడకో. నువ్వెంత సీనియర్ విశ్వాసి కొడుకువైనా కూతురువైనా, ఎంత సీనియర్ పాస్టర్ గారి కుటుంబంలో నుండి పుట్టుకొచ్చిన వ్యక్తివైనా, సబ్బుల ఫ్యాక్టరీ ఓనర్ గారి కొడుకు కూడా సబ్బు రాసుకోవాల్సిందే. స్తోత్రం చెప్పండి. మా నాన్న సబ్బుల ఫ్యాక్టరీ ఓనర్ కదా, నేను సబ్బు రాసుకుని కూర్చుంటే చెప్పండి కంపు కొడతాడు. మీకు ఉదయం లేవగానే 3 అధ్యాయాలు చదవండి, 4 అధ్యాయాలు చదవండి, వాక్యాన్ని ధ్యానించండి, వాక్యాన్ని రాయండి. చదివిన మాటలోండి రోజు ఏదో 2 మాటలు తీసుకొని, ప్రభు ఈ మాటల ప్రకారం నేను బ్రతుకుతాను, ఉపదేశాన్ని అంగీకరిస్తున్నాను అని అంగీకరించండి, వాక్య ప్రకారం జీవించండి. ఎంతోమంది గొప్ప గొప్ప దైవజనులు ఎన్నో ఆధ్యాత్మిక సత్యాలు నేర్పించే బోధకుల యొక్క బోధలు యూట్యూబ్లో విరివిగా దొరుకుతున్నాయి, వినండి. మంచి మంచి వర్తమానాలు వినండి. ఇవన్నీ అంటలేదు చాలామంది. పక్క వెంటనే లేవగానే వార్తలు కావాలి. జగన్ ఎక్కడున్నాడో కావాలి, చంద్రబాబు ఎక్కడున్నాడో కావాలి. వీళ్ళు ఇంటికి వచ్చేస్తారు వీళ్ళు తెల్లారితే. లేవగానే దేవుని వాక్యం ఇంట్లో ప్రవహించాలి. నీతిమంతుల గుడారములో నుండి రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదాలు వినపడాలి.
ఉత్సాహ నాదం వినపడాలి.
లేవగానే మంచి పాటలు వినపడాలి, లేవగానే మంచి సంగీతం వినపడాలి, లేవగానే మంచి ఆరాధన వినపడాలి, లేవగానే దేవుని వాక్యములు వినపడాలి.
ఆమేన్.